ఋగ్వేదంలోని వరుణాస్త్ర మంత్రం తెలుసా? Welcome to Vedam Astras part 3. పురాతన కాలంలో ఎవరైనా యుద్ధంలో ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు దానికి విరుగుడుగా వరుణాస్త్రాన్ని ప్రయోగించేవారు. దీనికి సంబంధించినటువంటి 3 మంత్రాలు ఋగ్వేదంలో వరుణ మరియు మిత్ర పేరు మీదుగా ఫస్ట్ మండలం సెకండ్ సూక్తంలో 7, 8 మరియు 9 మంత్రాల రూపంలో ఉన్నాయి. ఏడవ మంత్రాన్ని ఇక్కడ స్క్రీన్ పైన మరియు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడవచ్చు. ఈ వరుణాస్త్ర మంత్రంలో వరుణుడు మరియు మిత్రుడు ఇద్దరూ ఉంటారు. వరుణుడు యొక్క బాధ్యత మలినాలను నాశనం చేయటం, అంటే ఎవరైతే ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగిస్తారో దానిని నాశనం చేయడం. మిత్రుని బాధ్యత ఏమిటంటే నాలెడ్జ్ను ప్యూరిఫై చేయడము, అంటే ఆ అగ్నిని నశింపచేసిన తర్వాత తిరిగి దానిని చల్లార్చడము, అంటే నాలెడ్జ్ జ్ఞానంతో. దీనిని మనం సాధారణ జీవితానికి అన్వయించుకున్నట్లయితే మన జీవితంలో ఏర్పడేటువంటి సమస్యలు కాస్మిక్ ఆర్డర్ మూలంగా వాటన్నిటిని నాశనం చేయడం వరుణుని బాధ్యత అయితే, తిరిగి నాలెడ్జ్ని పెంపొందించుకోవటం, ప్యూరిఫై చేయడం కానీ ఇది మిత్రుని బాధ్యత అని చెప్పవచ్చు. ఈ సిరీస్లో నెక్స్ట్ వీడియో కొరకు please watch for Vedam Astras part 4. Please like and subscribe.